హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శారద భూమి నుదుటిన బొట్టు పెట్టగానే ఇక భూమి స్పృహలోకి వస్తుంది. దాంతో శారద ఆనందంతో, అమ్మ భూమి, నువ్వు ఇలాగే నిండు నూరేళ్ళు బతకాలి అని చెప్పి ఇప్పుడే నా కొడుకుని పిలుచుకొని వస్తానంటూ శారద బయటున్న గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, మన భూమి బతికిందిరా అని చెప్పి అంతా నీ దీక్ష వలనే అంటూ గగన్ని పొగుడుతూ ఉంటుంది. ఇప్పటికైనా ఆ దేవుడు ఉన్నాడని నువ్వు నమ్ముతావు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఖచ్చితంగా నమ్ముతానమ్మా, ఇకపై నేను కూడా నీతో పాటు ఆ దేవుడికి పూజ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ లోపలికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, రేయ్ ఎక్కడికి రా వెళ్ళేది, నా కూతుర్ని చూడ్డానికి ముందు నేను వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను వచ్చిన తర్వాత వెళ్దు గాని అని శరత్చంద్ర గగన్ని వెళ్ళనివ్వకుండా తనే ముందుగా భూమి దగ్గరికి వెళ్తాడు. మరోపక్క పంతులు గారు ఇందు వంశీల కార్యానికి ముహూర్తం పెడతారు. ఇక దాంతో ఇందు వంశీ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ సమయానికి పంతులు వచ్చి ప్లాన్ అంతా కూడా చెడగొట్టాడు. కట్నం వచ్చేంత వరకు ఈ కార్యాన్ని వాయిదా వేయిద్దాం అనుకుంటే ఈ పంతులు మొత్తం కూడా చెడగొట్టాడు అని చెప్పి అలా కోపంగా ఉంటారు. తర్వాత మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. సరే అండి, రేపు రాత్రి కదా ముహూర్తం, రేపు ఉదయాన్నే అమ్మాయికి కావాల్సిన సారెను కూడా మేము పంపిస్తాము, ఆ ఏర్పాట్లు చూసుకుంటామని చెప్పి మీరా కృష్ణప్రసాద్ చెర్రి వీళ్ళు ముగ్గురు కూడా బయలుదేరి వస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ మీరాతో, మీరా నువ్వు ఈరోజు ఇక్కడే ఉండు, అమ్మాయికి అత్తారిల్లు కొత్త కదా, నువ్వు తోడుగా ఉంటే తనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకరోజు ఉన్న తర్వాత రేపు ఉదయాన్నే వద్దు కానీ చెర్రీగాడొచ్చి నిన్ను తీసుకువస్తాడని చెప్పి కృష్ణప్రసాద్ మీరాని అక్కడే ఉండమని చెబుతాడు. అలాగే అండి, నేను ఆ విషయం గురించి ఆలోచించనే లేదు. అసలే మన ఇందుకి చిన్నప్పటి నుండి బంధువులిళ్లకు వెళ్ళడం కూడా అలవాట్లేదు, అలాంటిది ఈ ఇంట్లో ఎలా ఉంటుందో ఏంటో. సరే అండి, మీరు చెప్పినట్టుగా నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి మీరా అనడంతో చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా బయలుదేరి వస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఇంటికి వస్తూ ఉండగా దారిలో అపూర్వ నరేన్ ఇద్దరు కూడా మాట్లాడుకోవడం కనిపిస్తుంది. అప్పుడు నరేన్తో అపూర్వ, రే నిన్ను బ్యాంకాక్ పంపిస్తానని చెప్పాను కదా, కొద్ది రోజుల పాటు నువ్వు ఎవరికంటా పడకు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కూడా అపూర్వని నరేన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే ఇదంతా ఈ అపూర్వ కుట్ర అనమాట. అపూర్వ కావాలని గగన్ని ఇరికించింది, ఇప్పుడే ఈ నిజాన్ని బావకు చెప్పాలి అని కృష్ణప్రసాద్ చెర్రితో, రే చెర్రి అక్కడ జరుగుతుందంతా కూడా వీడియో తీరా అని చెప్పి అంటూ ఉంటే చెర్రి అపూర్వ నరేన్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే వీడియోని తీస్తాడు. ఇక నరేన్ని పట్టుకోవాలని చెప్పి చెర్రి పరుగులు తీస్తూ ఉంటే అప్పుడు అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోగానే నరేన్ కూడా చెర్రీని గమనించి అక్కడి నుండి పారిపోతాడు.
గగన్ మీద అనవసరంగా బావ చాలా నిందలు వేశాడు. ఇప్పుడే వెళ్ళి బావకు నిజమేంటో నిరూపిద్దామని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చేసరికి కృష్ణప్రసాద్ తల్లి బిందు ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. దాంతో ఇల్లంతా కూడా గందరగోళంగా ఉండడంతో పూల కుండీలు కింద పడిపోయి ఇల్లంతా చిందరవందర అవ్వడంతో ఏమైంది, ఇల్లంతా ఇలా ఉంది, మీరిద్దరూ ఎందుకు ఏడుస్తున్నారని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి అని చెప్పి బిందు ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది భూమికి అని చెప్పి కృష్ణప్రసాద్ కంగారుగా అడుగుతాడు. మామయ్య గగన్ అన్నయ్యని షూట్ చేయబోతూ ఉంటే మధ్యలో భూమి అడ్డుగా వచ్చింది. దాంతో భూమికి ఆ బుల్లెట్ తగిలి ప్రస్తుతం హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది అని బిందు చెప్పగానే ఇక చెర్రి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా సిరిమువ్వని మామయ్య షూట్ చేశాడా? ఇప్పుడు భూమికి ఎలా ఉందో ఏంటో, పొరపాటున భూమికి ఏదైనా జరిగిందంటే మామయ్యని కూడా చూడను, ఈరోజు మామయ్య ప్రాణం కూడా తీస్తాను అని చెప్పి చెర్రి పదండి నాన్న, అక్కడ భూమికి ఎలా ఉందో ఏంటో అని చెప్పి కృష్ణప్రసాద్ని తీసుకొని చెర్రి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తాడు. ఇక అలా కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చేసరికి శారద, పూర్ణి, గగన్ వీళ్ళు ముగ్గురు కూడా బయట నిలబడి ఉంటారు. శరత్చంద్ర భూమి దగ్గర కూర్చొని ఉంటాడు. అమ్మ భూమి ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే పర్వాలేదు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీకు ఏం జరుగుతుందో ఏంటోనని ఎంత భయపడ్డానో తెలుసా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వచ్చి శారద ఇప్పుడు భూమికి ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు శారద చాలా పెద్ద గండం తప్పిందండి. ఇందాకటి వరకు డాక్టర్లు భూమి బతకడం కష్టమని చెప్పారు. కానీ ఇంతలో ఆ దేవుడు భూమిని కరుణించి భూమికి పునర్జన్మను ప్రసాదించాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రి, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. అలా భూమిని శరత్చంద్రని చూస్తూ ఉంటారు. శరత్చంద్ర భూమి చేయి పట్టుకుని, అమ్మ భూమి, ఆ దుర్మార్గుడి కోసం నువ్వెందుకమ్మా నీ ప్రాణాలను అడ్డుగా వేశావు? అసలు వాడి ప్రాణాలు నువ్వెందుకు కాపాడాలనుకున్నావు? నీ ప్రాణాలు అడ్డు వేసి మరి వాణ్ణి కాపాడాల్సినంత అవసరం ఏమొచ్చింది? నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే ఇక అప్పుడు చెర్రి కంగారు పడిపోతూ ఉంటాడు. లేదు లేదు, భూమి అన్నయ్యని ప్రేమించడం లేదు, నన్నే ప్రేమిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు కృష్ణప్రసాద్ భూమి వైపు చూస్తూ ఇంకా ఎందుకమ్మా ఆలోచిస్తున్నావు, నిజం చెప్పు అని సైగ చేస్తూ ఉంటాడు. దాంతో భూమి శరత్చంద్రతో, అవును నాన్న, నేను గగన్ గారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నా కళ్ళ ముందు ఆయనకు ఏదైనా జరిగితే నేను అస్సలు తట్టుకోలేను. ఎలాగైనా సరే ఆయనను కాపాడుకోవాలని అనుకున్నాను. అందుకే నాకేమవుతుందో కూడా ఆలోచించకుండా ఆ క్షణం ఆయన్ని కాపాడడం కోసం నా ప్రాణాలను అడ్డుగా వేశాను అని చెప్పి భూమి శరత్చంద్రకు చెప్పగానే శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక కృష్ణప్రసాద్ భూమి నిజం చెప్పినందుకు ఆనందపడిపోతూ ఉంటే ఇక చెర్రీ కన్నీళ్లు పొంగుకొస్తూ ఉంటే ఇక తన దుఃఖాన్నంతా కూడా దిగమింగుకొని అలా భూమి వైపు బాధగా చూస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర భూమి ఇద్దరు మాట్లాడుకోవడం వినేసిన గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి తనని ప్రేమిస్తుందన్న నిజాన్ని తెలుసుకొని అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే శారద గగన్ వైపు చూస్తూ ఉంటుంది. రే గగన్, భూమి ఏం చెప్పిందో విన్నావు కదా, తను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందట. భూమి లాంటి అమ్మాయి ప్రేమ దొరకడం నిజంగా చాలా అదృష్టంరా. నువ్వు ఏ జన్మలోనో ఏదో పుణ్యం చేసుకుని ఉంటావు, అందుకే ఈ జన్మలో భూమి లాంటి అమ్మాయి నిన్ను ప్రేమిస్తుంది. భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకురా. భూమి లాంటి అమ్మాయి కోడలుగా రావాలని నేను కూడా ఎప్పటి నుండో కోరుకుంటున్నాను. నా కొడుకుని నాకంటే ప్రేమగా, నాకంటే జాగ్రత్తగా చూసుకునే అమ్మాయి నాకు కోడలుగా వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి శారద చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు పూర్ణి కూడా గగన్తో, అవునన్నయ్య, భూమి చాలా మంచిది. తను గనక మన ఇంట్లో కోడలుగా అడుగు పెడితే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది అని గగన్కి భూమిని పెళ్లి చేసుకోమని చెబుతూ ఉంటుంది. మరోపక్క భూమి శరత్చంద్రతో, నాన్న దయచేసి నాకు ఒక మాట ఇవ్వండి నాన్న, ఇంకెప్పుడు కూడా ఆయన్ని చంపాలని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఆయన దూరం అయితే నేను బతకలేను నాన్న. గగన్ గారు ఎప్పుడూ కూడా ఒకరికి సహాయపడాలనుకుంటారు కానీ ఏ తప్పు చెయ్యరు నాన్న. మీకు దండం పెడతాను, ప్లీజ్ గగన్ గారిని ఏమీ చేయొద్దు అంటూ భూమి తన రెండు చేతులతో శరత్చంద్రకి దండం పెడుతుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమి మాటలకు కరిగిపోయి, నువ్వు నాకు దండం పెట్టడం ఏంటమ్మా, వాడు దుర్మార్గుడు అయినా సరే నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావు కాబట్టి, నువ్వు అడిగావు కాబట్టి వాణ్ణి నేను ఏమి చేయకుండా వదిలేస్తాను. నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు కాబట్టి నీ పెళ్ళి వాడితో నేను జరిపిస్తాను. వాడంటే నాకు ఇష్టం లేకపోవచ్చు, పడకపోవచ్చు, కానీ నీకు ఇష్టం కాబట్టి దగ్గరుండి నేనే వాడి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాను అని చెప్పి శరత్చంద్ర భూమికి మాటివ్వడంతో భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ శరత్చంద్రతో, బావా నువ్వు నా కొడుకుని ఇంకా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఇందు పెళ్లి చెడిపోవడానికి నా కొడుక్కి ఎటువంటి సంబంధం లేదు. అసలు ఇదంతా చేసింది ఎవరో ఇప్పుడే నీకు నిరూపిస్తాను, ఒక్కసారి ఈ వీడియో చూడు బావా అని చెప్పి అపూర్వ నరేన్ ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటున్న వీడియోని కృష్ణప్రసాద్ శరత్చంద్రకి చూపిస్తాడు. ఇదంతా చేసింది ఆ అపూర్వ. కావాలనే ప్లాన్ చేసి అపూర్వ నా కొడుకుని ఇరికించి వాణ్ణి నీ ముందు చెడ్డవాడిగా చిత్రీకరించింది అని చెప్పి కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం కూడా శరత్చంద్ర ముందు పెడతాడు. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ కుట్ర చేసిందన్న నిజాన్ని తెలుసుకుని అపూర్వ అంటూ నీ అంతు చూస్తాను అంటూ అలా ఆవేశంగా హాస్పిటల్ నుండి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.